హాయ్ అండి, ఈరోజు వీడియోలో శారీ మీద అంటే డైలీ వేర్ శారీస్ మీద వచ్చే బ్లౌజ్ పీసులు కొంచెం చిన్నగా ఉంటాయి కదా. చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకైతే సరిపోతుంది, కానీ ఫార్టీ సైజు అలాంటి బ్లౌజుల వాళ్ళకైతే సరిపోదు కదా. నేను ఈరోజు ఒక చిన్న టిప్తో అయితే బ్లౌజ్ కట్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే కనుక నెక్స్ట్ మీకు వచ్చే కస్టమర్స్కి ఫాలో అవ్వండి. బాగా మనకి కస్టమర్స్ అనేది కూడా ఎక్కడికి వెళ్ళరనమాట. అలా అని చెప్పేసి మీకు దగ్గర తీసుకొచ్చే ప్రతి బ్లౌజ్ కూడా చిన్నగానే ఉంటే మాత్రం పీస్ అనేది బ్యాక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. మన మెథడ్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజ్ అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కాబట్టి తొమ్మిదిన్నర దాకా ఉంది మనకి ఆర్మ్ లూజ్ అనేది. అంటే చెస్ట్ వచ్చేసి పదిన్నర అనమాట. ఫస్ట్ హ్యాండ్స్ నార్మల్గా కట్ చేస్తాను, పక్కా కొలతలతో కట్ చేయను. ఎందుకంటే ఇదంతా పేపర్ కట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టాలి, లైనింగ్ క్లాత్ కాదు. లైనింగ్ క్లాత్ సరిపోకపోతే ఇంకొక పావు మీటర్ తెచ్చుకోవచ్చు, కానీ ఒరిజినల్ క్లాత్ సరిపోకపోతేనే కదా కష్టం. సో నేనైతే ఏం చేస్తున్నానంటే మామూలుగా తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకుని చంక డౌన్ మూడున్నర, అంటే తొమ్మిదో నెంబర్తో వస్తే మనకి మూడున్నరే కదా. సో ఇలాగా తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర తీసుకోండి, ఎక్కువ లేదు కాబట్టి రెండు ఇంచులు తీసుకుంటే సరిపోదు, ఒకటిన్నర తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా, ఓకేనా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇది వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి మీద ఉండేటట్టు చూసుకోండి, ఫోల్డింగ్ వైపు మనకు ఉండేటట్టు. సో ఇది ఏం చేయాలంటే ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసేయండి పదిన్నరకి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర, నేను రెండించులు తీసుకోవట్లేదు, అసలే క్లాత్ లేదు కాబట్టి. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి, ఎంత వస్తే అంత. మీకు తెలిసిందే కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ నుంచి ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు పైన మనకి జాయిన్ చేయాలి కదా అందుకుని. సో ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసేయండి. అదేవిధంగా నేను చెస్ట్ అదే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను, సరిపోతుంది. అదేవిధంగా చంక డౌన్ ఆరున్నర తీసుకుంటున్నాను. అంటే ఇదే కరెక్ట్ అని కాదు, చెప్తున్నాను అనమాట. నేను మామూలుగా చెక్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది అనమాట, అసలు సరిపోతుందా లేదా అని. సో ఇప్పుడు ఎలా అయితే మా నెక్ ఏం అవసరం లేదండి, మనకు కావాల్సింది బాడీ పార్ట్ అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ అవసరం లేదు మనకి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదేవిధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, నేను ఎలాగైతే కట్ చేసానో అలాగా అయిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్, ఇది క్రాస్ కటింగ్ అయినా స్ట్రైట్ కటింగ్ అయినా మనకు అనవసరం అండి. మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ అవుతుందా లేదా అనేది కాబట్టి స్ట్రైట్గా చూసేసుకుంటే సరిపోతుంది. మనం కట్ మెయిన్ కట్ చేసేటప్పుడే మనం క్రాస్ కటింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. సో నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా మొత్తం కూడాని.
అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి front part neck, front part height, main front part height చూసుకోవాలి. ఇంకా మిగతాది ఏమంత అవసరం లేదు. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద సైజ్ కింద మనకి ఖర్చులతో కలిపి పద్నాలుగు కన్నా కొంచెం తక్కువ వచ్చింది, పాతొక పద్నాలుగు. సో మనం పాతొక పద్నాలుగు అయితే మార్కింగ్ వేసుకోవాలి ఇలా నీట్గా. చూడండి, మార్కింగ్ వేసేసుకుని నెక్ వచ్చేసి ఒక సెవెన్ ఇంచెస్ వరకు ఇస్తున్నాను. మిగతాది ఉక్స్ పట్టి కాజా పట్టి తీసుకున్న ఆది బ్లౌజ్ ఇంచు ప్రకారం ఇచ్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ రెండున్నర మనం అయినా నెక్తో పని లేదు మనకి, కానీ ఫ్రంట్ పార్ట్ మనకి అడ్జస్ట్మెంట్ అవ్వాలి అంటే నెక్ కూడా కట్ చేసుకుంటే పర్లేదు, కట్ చేసుకోకపోయినా కూడా పర్లేదు. మనకి కావాల్సిందల్లా బాడీ పార్ట్ అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇది ఈ మూడు మనకి చిన్నవి అన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఒకటి పెట్టుకుంటున్నాను. ఒకటి పెట్టుకున్న తర్వాత మనకి ఇది కరెక్ట్గా కోరాస్ అనేవి కరెక్ట్గా పెట్టేసుకోండి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఇది క్రాస్ కటింగ్ అండి, ఇలా క్రాస్గా పెట్టాను. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అనమాట. కొంచెం టైం టేకింగ్ ఇలాంటివి, మీకు ఇంకా కుదరదు అన్నప్పుడు ఇచ్చేసేయండి, ఎందుకంటే ఈ కస్టమర్ ఇలాంటివి ఇస్తారనమాట. పైగా కొంచెం దగ్గరగా ఉంటారు వీళ్ళు, కుట్టనంటే బాగోదని చెప్పేసి ఒప్పుకున్నాను. యాక్చువల్గా అయితే ప్రతిసారి ఇలాగే వస్తే నేను కూడా ఒప్పుకోను, చాలా టైం పడుతుందండి ప్రతిసారి మనం ఇలా కట్ చేసుకుంటాం పెట్టుకుంటాం. సో పనే కదా ఎంతైనా. ఇప్పుడు ఏంటి హ్యాండ్ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ మిగిలాయి కదా కట్ చేసేగా. అప్పుడు షేప్ బెల్ట్ అనేది మన నెక్ దగ్గర ఒక పీస్ మిగులుతుంది కదా, అది ఒక షేప్ బెల్ట్, ఇంకోటి అతుకులు షేప్ బెల్ట్ అనమాట. సో ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ కూడా చూసేస్తాను, ఎందుకంటే మొత్తానికి మనకి మూడు బ్లౌజులు ఉన్నాయి. మూడు బ్లౌజులకి పెట్టుకుని చూసేసుకుంటే ఒక పని అయిపోతుంది, కరెక్ట్గా వస్తున్నాయో రావట్లేదు తెలిసిపోతుంది. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్ చేసేసాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇది, ఇక్కడ హ్యాండ్స్ ఇటు ఇటు పెట్టుకోవాలి. ఇంకా మొత్తం మీద ఇది కూడా అలాగే ఉందండి, సరిపోతుంది. ఇంకా మూడోది కూడా చెక్ చేసుకుందాము. ఈ రెండు వచ్చేస్తాయి. రెండిట్లో నేను ఈ మెరూన్ కలర్ చూపిస్తాను మీకు బ్లౌజ్ కటింగ్.
తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇది మరీ చిన్నగా అనిపిస్తుంది, చూడాలి సరిపోతే సరిపోతే, లేదంటే ఇంక నేనైతే కుట్టినాను చెప్తాను. ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్టు, అదేవిధంగా ఫ్రంట్ పార్టు, తర్వాత హ్యాండ్స్ క్రాస్గా పెట్టేద్దాం ఇలాగా హ్యాండ్స్ తర్వాత. సో ఈ రెండిట్లకే సరిపోయిందండి, ఇంకా షేప్ బెల్ట్ అవి ఏం రావన్నమాట. చూడండి ఇక్కడ క్రాస్కి వేసినా కూడా మనకి ఫ్రంట్ పార్ట్లో తక్కువ వస్తుంది, షేప్ బెల్ట్లో కూడా ప్లేస్ లేనట్టే ఉంది. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా తక్కువ వస్తుంది. హ్యాండ్స్ అసలు తగ్గించ తగ్గించొద్దని చెప్పారు కాబట్టి ఇంకా మనం ఇది పక్కన పెట్టేస్తేనే బెస్ట్. పైన నాకు షోల్డర్ దగ్గర రాలేదండి ఫ్రంట్ పార్ట్కి, మరి ఇంత ఇబ్బంది పడుతూ కుట్టాల్సిన పని లేదనమాట. మళ్ళీ ఏమన్నా అయిందనుకోండి పీలుకుపోవటాలు అవి చేస్తే ముందే చెప్పాలి కదా అవ్వట్లేదని, ఎందుకు అడ్జస్ట్ చేసి కుట్టారని మళ్ళీ వాళ్ళే అంటారు. అందుకని చెప్పేసి ఇంకా దానికన్నా చిన్నగా ఉంది, ఇది ఒకటే వదిలేస్తే మిగతావి మనం కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత అడ్జస్ట్మెంట్ చేసినా కూడా అవ్వట్లేదు. పైన షోల్డర్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. ఇంకోండి ఇలా రావాలి, అవన్నీ అతుకులు పడతాయి అన్నమాట. అన్ని అతుకులు అవసరం లేదు, అన్ని అతుకులతో కుట్టామంటే మాత్రం పీలుకుపోతుంది అనమాట. అసలే ఇది సిల్కీగా ఉంది కదా అందుకుని. చూడండి హ్యాండ్ దగ్గర కూడా మనకి సరిపోవట్లేదు, షేప్ బెల్ట్లు రావు అసలు. ఒక షేప్ బెల్ట్ వచ్చినా కూడా మనకి అతుకులకి క్లాత్ లేదు, ఎట్టు పెట్టినా రాదు. నేను మ్యాక్సిమం ట్రై చేశాను. ఇలాంటి బ్లౌజులు వస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదండి కుట్టాలని. మరి ఇన్ని అతుకులతో అయితే ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదన్నమాట. సో అయిపోయింది, ఇది థర్టీన్ పాయింట్ సెవెన్ వచ్చిందనమాట. సో అవ్వట్లేదు, దీన్ని పక్కన పెట్టేస్తాను. రెడ్ కలర్ బ్లౌజ్ ఒకటి కట్ చేసి చూపిస్తాను. ఇది ఈ బ్లౌజ్ కట్ చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ వన్ మీటర్ తెచ్చాను, తడిపేసుకుని ఆరబెట్టుకుని వస్తాను. ఇప్పుడైతే తడిపేసి ఆరబెట్టేసి ఐరన్ చేశానండి. నేను సగానికి ఫోల్డ్ చేసేసాను. మనం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయాలి. ఇంకా పేపర్ పెట్టకూడదండి, పేపర్ మీద పర్ఫెక్ట్గా లేదు కదా, జస్ట్ మన హైట్ ఆర్మ్ లూజ్ అవే కదా. సో దాన్ని ఇంకా పక్కన పెట్టేయటమే. ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మనకి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి హెమ్మింగ్ పట్టీ అనేది జాయిన్ చేస్తాను. బార్డర్ లేదు, అదేవిధంగా పైపింగ్ కూడా వేయట్లేదు కాబట్టి ఒక వన్ ఇంచ్ హెమ్మింగ్ పట్టీని జాయిన్ చేస్తాను. అందుకని ఒక పావు ఇంచ్ మాత్రమే ఉంచేసాను. తర్వాత హ్యాండ్ హైటు ఇలా స్ట్రైట్గా చూసుకుని ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఆర్మ్ ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది తెలుసు కదా మీకు, ఇలా క్రాస్గా చూసేసుకోండి. పైన బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి కాదు. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి.
నాకు వచ్చేసి దగ్గర దగ్గర కరెక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చింది. కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకుని మనం పేపర్ కటింగ్ చేసాం, ప్రాబ్లం ఏం లేదు. తొమ్మిది ఇంచులు వస్తే మూడున్నర తీసుకోవాలండి. మీరు హ్యాండ్స్ చెక్ చేసుకోవాలనుకున్నా కూడా ఇలా పెట్టుకుని చెక్ చేసుకోవచ్చు. కానీ ఇలా చెక్ చేసుకుంటాం వల్ల మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎలా ఉందో మనం కుడుతున్న బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది తప్ప మన మన ఫిట్టింగ్ రాదనమాట. అందుకు నేను చెప్తాను, కొన్ని కొన్ని ఫిట్టింగ్ అనేది మన స్టైల్లో రావాలంటే ఇలాంటివి వాడకూడదు. తర్వాత వచ్చేసి క్రాస్గా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. కరెక్ట్గా ఇక్కడ దాకా వచ్చింది. స్ట్రేట్గా ఒకసారి చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో. దీనికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రేట్గా కూడా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. అంటే తొమ్మిదో నెంబర్ కాబట్టి రెండు ఇంచులకి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసుకోండి, ఇలా నీట్గా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసుకున్నారంటే హ్యాండ్ బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా ముడతలు రాకుండా వస్తుంది. ఇక్కడ ప్లస్ గుర్తులా వచ్చింది కదా, ఇక్కడ ఏ సైజు వాళ్ళకైనా ఒక హాఫ్ ఇంచ్ లో తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. చంక దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా కామన్ ఇది, చిన్న సైజు పెద్ద సైజు మీడియం సైజు ఏదైనా సరే. ఇప్పుడు పైన ఎలాగైతే మార్కింగ్ వేసామో కింద కూడా అదే విధంగా మార్కింగ్ వేశారనుకోండి, మీకు చంక దగ్గర ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి ఇలాగా చూడండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది. మనకి సైడ్కి జాయింట్లు పడతాయండి ఖచ్చితంగా. జాయింట్లు వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకోవాలి, లేదంటే మనకి ఒరిజినల్ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి మనకి ఎంత జాయింట్ పడుతుందో ఏంటో తెలియదు. సో అనవసరంగా వేస్ట్ అయిపోతుంది ఒరిజినల్ క్లాత్. అందుకని చెప్పేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుని జాయింట్లు వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకోవాలి. చూడండి ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి ఇలాగా ఇలాగా లో తీసేసేయండి. ఇలా నీట్గా ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు హాఫ్ ఇంచ్ అనుకున్నాం కదా, హాఫ్ ఇంచు లో తీసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అయితే ఇలాగా కట్ చేసుకోండి. ఇక్కడే కట్ చేసేస్తే మీకు సైడ్ జాయింట్ అనేది హ్యాండ్స్కి జాయింట్ అనేది క్లాత్ అనేది సేవ్ అవుతుంది. నేను ఫస్ట్ జాయింట్ వేసుకుని వచ్చేస్తాను, వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెడతాను అనమాట. సో ఇప్పుడైతే హ్యాండ్స్ అయిపోయినాయి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే నేను ఖర్చులు పెట్టానండి, క్లాత్ లేదు కాబట్టి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇంకా జాయింట్లు వేసుకొచ్చేసాను చూస చూడండి సైడ్కి. ఇప్పుడు నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా పెట్టుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి ఒరిజినల్ క్లాత్ అనేది ఆ చిన్న పీస్ అయినా మిగులుతుంది.
ఇలాగా ఇంకో తొమ్మిది ఇంచులు ఇక్కడికి వచ్చింది. అక్కడి నుంచి ఒకటిన్నర ఇంచులు ఒకటిన్నర ఇంచులు క్రాస్గా తీసేసుకుని కట్ చేసుకోవాలి. మనకు సరిపోతుందండి అంత ఖర్చు అనేది. ఇలా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకో ఇక్కడ వన్ అండ్ హాఫ్ అని చెప్పాను కదా, అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ అన్నమాట, బ్యాక్ ఓపెన్ లేదు కాబట్టి ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ అంటే మనకి హ్యాండ్ కర్వ్ షేప్ ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు కదా ఆర్మ్ లూజు, దానికి వన్ ఇంచు కాకపోతే పది ఇంచులు చెస్ట్ లూజ్ అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని ఇలా తిన్నగా చూసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. సో ఇక్కడ కూడా పది ఇంచులు ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ విడ్త్ రెండున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, ఎందుకంటే కరెక్ట్గా ఫార్టీ సైజు కదా, రెండున్నర తీసేసుకుంటే ఏమో కొంతమందికి భుజాలు జారే ఛాన్సెస్ ఉంటాయి. ఒక గీత అంత తక్కువ తీసుకుంటే కరెక్ట్గా రెండున్నర కాకుండా కొంచెం తక్కువ తీసుకోండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మొత్తానికి మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి. డౌన్ వచ్చేసి ఆరు పావు ఆరున్నర దాకా వెళ్ళొచ్చు, చూసుకోవాలన్నమాట కరెక్ట్గా వస్తుందో లేదో. నేనైతే ఆరున్నర దాకా వెళ్ళాను, చూస్తాను. నేనైతే ఆరున్నర దాకా వెళ్ళి చూస్తాను కరెక్ట్గా సెట్ అవుతుందో. స్ట్రైట్గా ఒక లైన్ వేసాను.
ఇలాగ నీట్గా ఇలా తీసేసుకుని ఇలా కరువు తీసేసేయండి. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకుని గీత కింద నుంచి ఇలా నీట్గా చూసుకోవాలి. నాకు తొమ్మిదిన్నర వచ్చింది. యాక్చువల్గా తొమ్మిది ఇంచులు రావాలి. నేను ఆరు పావు చంక డౌన్ పెట్టుకున్నాను. అయితే ఇంకొక పావు ఇంచు కిందకి దింపి ఆరున్నర వరకు దింపి చూస్తాను. చూడండి, కొంచెం లైట్గా దింపుతాను ఆరున్నర వరకు. ఇది వచ్చేసి నాకు ఆరు పావు అంతుంది. ఆరున్నరకి కిందకి దింపి మళ్ళీ చెక్ చేస్తానండి. ఆరున్నర కన్నా ఎక్కువ వెళ్ళకూడదు, అంత ఎక్కువ ఉండదు. ఇంకా మ్యాక్సిమం ఆరు పావు, ఆరు అయితే మ్యాచ్ కాకపోవచ్చు, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా. ఆరు పావు లేదంటే ఆరున్నర అంతే, ఇంకా అంతకు మించి ఏమి ఉండదు. సో ఇప్పుడైతే నేను కొంచెం కిందకి దింపేసి మళ్ళీ ఆర్మ్ లూజ్ చెక్ చేస్తాను. ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసుకుని ఇలాగా గీత కింద నుంచి ఇలా చెక్ చేసుకుంటాను. సో ఇప్పుడు కూడా నాకు కొద్దిగా మూడు గీతలంత తక్కువ వచ్చిందండి, లూజ్గా ఉందన్నమాట. చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, లూజ్ అయింది. అయితే నాకు ఎందుకు డౌట్ వచ్చిందంటే ఒకసారి చంక కింద ఉన్న చెస్ట్ చూసుకుంటే మనకి ఐడియా వస్తుందన్నమాట. ఇలాంటప్పుడు మనం చంకని మళ్ళీ కిందకి దింపకూడదండి. ఒకసారి గీత కింద నుంచి మనకి నెక్ కింద నుంచి చూసుకుంటే నాకు వచ్చేసి ఇరవైన్నర దాకా వచ్చింది, అంటే పదింపావు మాట. సో నాకు పదింపావుకి నేను గీసిన గీతకి కరెక్ట్గా మ్యాచ్ అయింది. అంటే ఇది వచ్చేసి ఇరవైన్నర సైజ్ అనమాట, బ్లౌజు సైజు. కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. ఆరున్నర అనేది కరెక్ట్గా చంక డౌన్ వచ్చేసింది. నాకు ఇక్కడ తొమ్మిది ఒక పావు తొమ్మిది పావుకి మ్యాచ్ అయిపోయింది. సో అలా చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. చంక డౌన్ అనేది మరీ ఎక్కువ దింపేయకూడదండి, చెస్ట్ లూజ్ మ్యాచ్ అవ్వట్లేదని. ఒకసారి గీ మనకి నెక్ కింద నుంచి కూడా చూసుకున్నామంటే మనకి ఆ దానికి దీనికి మ్యాచ్ అయిపోయింది అనుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటివి ఏదో ఒకటి మాత్రమే అలా ఉంటాయండి, మిగతావి అలా ఉండవు. నేను ఇన్ని బ్లౌజులు కట్ చేశాను కానీ ఈ బ్లౌజ్ ఒకటే అలా ఉందన్నమాట. సో మామూలుగా అయితే కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది చెస్ట్ లూజ్కి, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా. కానీ ఇక్కడ ఏంటంటే మనకి చెస్ట్ అనేది కొంచెం ఆర్మ్ లూజ్ కన్నా ఎక్కువ వచ్చింది. అలాంటి సిచ్యువేషన్లో నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసుకుంటే మ్యాచ్ అయిపోయింది అనుకోండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయిపోయినట్టే. సో ఇప్పుడు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కింద ఉన్న నెక్ని మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, మరి ఎక్కువ వేయద్దు, వాళ్ళు రౌండ్ ఇష్టపడరు అనమాట. ఇప్పుడు స్ట్రేట్గా ఇలాగా నీట్గా చూసేసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తీసేసుకోండి ఇలాగా.
ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ముప్పై ఆరు వచ్చింది, అంటే తొమ్మిది ఇంచులు. దానికి వన్ ఇంచ్ కప్పితే మనకి వన్ ఇంచ్ ఎందుకంటే డాట్ల కోసం. ఈ పది ఇంచుల సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇవ్వాలి. హైట్ వచ్చేసి నాకైతే నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. వీళ్ళకి హైట్ ఎక్కువే ఉన్నది, బ్లౌజ్ హైట్ అనేది అందుకుని. అయిపోయిందండి. చూడండి ఆరున్నర వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఒకటి అనమాట. ఇరవై ఒకటి కన్నా కొంచెం తక్కువ ఉంది, పదిన్నర పదిన్నర వచ్చింది, ఇరవై ఒకటి. సో నాకు చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసము ఈ కోరాస్ అనేవి మన వైపు పెట్టుకోవాలండి. ఈ కోరాస్ ఉన్నాయి కదా, మన వైపుకే ఉండాలన్నమాట. అయితే నాకు కొంచెం లైనింగ్ క్లాత్ అనేది నేను ఎక్కువ తీసుకున్నాను, వేరే దానికి కావాలని చెప్పేసి. వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇక్కడ ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. కోరాస్ ఎప్పుడు కూడా మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉండాలి. అంటే కోరాస్ అంటే ఓపెనింగ్ అనమాట, ఓపెన్స్ అన్నీ మన వైపుకు ఉండాలి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో చూడండి, మొత్తం కూడా ఇలాగే నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇదంతా కూడా నెక్ దగ్గర, చంక దగ్గర, సైడ్ జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు అంతే, ఇంకేం అవసరం లేదు. కింద హైట్ దగ్గర కూడా అంతే, హైట్ దగ్గర నీట్గా ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. వీపు పాటు కూడా అంతే, వీపు పాటు దగ్గర కూడా అంతే, స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఈ ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఇలా వీళ్ళ సహాయంతో మార్కింగ్ వేసుకున్నారంటే మనకి కింద మార్కింగ్ పడుతుంది. ఇక స్ట్రైట్గా ఇలా ఇలా మార్కింగ్ వేసేసుకోండి ఎల్ షేప్ లాగా. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. నెక్ డీప్ వచ్చేసి ఎంత ఉందో చెక్ చేసుకోండి, ఫ్రంట్ పార్ట్ డీప్ కూడా రెండు చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి.
తర్వాత వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలండి నెక్ దగ్గర. అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద చూడండి, ఖర్చులతో కలిపి పదమూడు మీద ఏడు గీతలు, అంటే నాకు పదమూడు మీద ఏడు గీతలు అంటే పాతొక్క పద్నాలుగు వచ్చింది. సో స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకుందాము. తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బా బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా హుక్స్ పెట్టేసుకుని చూడండి ఎలా హుక్స్ పెడుతున్నా అలాగా. దానికి నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, ముందుకు రాకుండా చూడండి, లేకపోతే సరిగ్గా రాదు మనకి నెక్ డీప్. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూసుకుంటే నెక్ డీప్ వరకు ఏడించులు వచ్చింది. సో మనం కూడా ఏడించులు రావాలి కుట్టిన తర్వాత అంటే షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి ఏడించులకు మార్కింగ్ వేసుకుంటే మీరు కుట్టిన తర్వాత కూడా ఏడించులే వస్తుంది. ఇలా నీట్గా తీసుకుని మీకు రౌండ్గా పర్ఫెక్ట్గా రావాలంటే రెండు గీతలంతా మనకి అవతల వైపుకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. జస్ట్ రెండు గీతలే, మరీ ఎక్కువ కాదు. షేప్ నీట్గా రౌండ్గా వస్తుంది. రెండు గీతలంతా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు తీసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి నెక్ దగ్గర నుంచి. ఇలా కింద నుంచి రెండో ఉక్స్కి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మీరు రెండున్నరకి మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి లైన్ దగ్గర నుంచి రెండున్నరకి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది వన్ వన్ ఇంచ్ అనేది ఉండాలి. ఇలాగ వన్ వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటికి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. అది ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న హైట్ మాట, డాట్ హైట్. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేసుకోవాలి. అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి పెద్దగా తేడా లేదండి. అందుకని మీరు ఏం చేస్తారంటే సైడ్ జాయిన్ దగ్గర ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి మన ఆది బ్లౌజ్ నుంచి సరిపోతుంది. లేదు మనం హైట్ పెంచలేదు కాబట్టి, హైట్ పెంచుంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే తెలిసిపోతుంది ఈజీగా. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రౌండ్ బాగా రౌండ్ నీట్గా రౌండ్ రావాలంటే ఒక రెండు గీతలంత లోపలికి మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసుకోవాలండి, అప్పుడు నీట్గా వస్తుంది. ఇది అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నాం సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఇక్కడ అయిపోయిందండి మనకి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం మీరు ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చూడాలన్నమాట. ఇలా నీట్గా చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు ఒక పావు ఇంచు పైకి వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫోర్ ఫోల్డింగ్ చేసేసానండి, ఎందుకంటే నాకు టూ లేయర్స్ రావాలని చెప్పాను కదా. షేప్ బెల్ట్ అనేది టూ లేయర్స్ రావాలి ఒరిజినల్ క్లాత్ కాకుండా, అందుకనే ఫోర్ లేయర్స్ వేసాను. సైడ్ జాయింట్ వైపుకి నాకైతే పాత ఒక మూడు ఇంచుల వరకు వచ్చింది. పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను షేప్ బెల్ట్ పొడుగు. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మనకి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర కూడా ఎంత వచ్చిందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన ఖర్చులు కింద ఖర్చులు కావాలి కదా, ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే తెలిసిపోతుంది. మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ మూడు ఇంచులకు మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ రెండున్నర వచ్చింది, రెండున్నరకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఇది కదా ఒరిజినల్ క్లాత్. దీని మీద అడ్జస్ట్మెంట్ ఆల్రెడీ మనం పేపర్తో అడ్జస్ట్మెంట్ చేసేసాం కాబట్టి ప్రాబ్లం లేదు, మనకు కరెక్ట్గా వచ్చేస్తుందని నమ్మకం. చూడండి ఇక్కడ ఇలా పెట్టేసుకుంటే కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి, కుట్టేటప్పుడు మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చూడండి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా నెక్ దగ్గర హ్యాండ్స్ దగ్గర ప్రతి చోట ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని నేను గమ్ముతో జాయిన్ చేసేస్తాను, ఇంకా ఈజీ అయిపోతుంది. ఇది మనకి ఫ్రంట్ పార్ట్. చిన్న చిన్న పీసెస్ కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి, అసలు చాలా తక్కువగా ఉంది పీస్ అనేది. సో చూసారు కదా, మీరు కూడా ఇలాగా తక్కువ పీసెస్ వచ్చినప్పుడు ఈ మెథడ్ ఫాలో అవ్వండి. కానీ తీ తీసుకొచ్చిన కస్ కస్టమరు మీ కస్టమర్ అయితే ఎప్పుడు చూసినా చిన్న పీసెస్ ఇస్తున్నారు, మంచి బ్లౌజులన్నీ వేరే దిక్కున ఇస్తున్నారంటే మాత్రం కుట్టకండి. ఎందుకంటే వాళ్ళు కుట్టక మన దగ్గర తీసుకొస్తున్నారు. కానీ రెగ్యులర్ కస్టమర్ అయితే మాత్రం తీసుకోండి, ఎందుకంటే అన్నీ మనమే కుట్టాలి కదా. కానీ కొంతమంది ఏం చేస్తారంటే మంచివన్నీ వేరే వాళ్ళకి ఇస్తారు, ఇలాంటి అతుకులు అతుకులన్నీ కూడా మనలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. అలాంటప్పుడు కుట్టాల్సిన అవసరం లేదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.